భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ ఆధ్వర్యంలో సింధూర్ వాక్ నిర్వహించారు. ఈ వాక్లో మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద పాల్గొన్నారు. దేశం కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన మురళీనాయక్కు ఘన నివాళులు అర్పించారు నాయకులు. ప్రజలపై దాడులు చేస్తున్న ఉగ్రవాదులకు భారత ఆర్మీ గుణపాఠం చెబుతోందన్నారు. దేశ ప్రజల కోసం అన్ని దేశాల మద్దతు కూడగట్టిన ప్రధాని మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
విద్యాపీఠలో పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ కి మేము సపోర్ట్ చేస్తామండి. పెద్ద ఎత్తున ఒక ఈవెంట్ జరిపించినాం. మా యువతలు, మా doctors, engineers, pharmacist, nurses and ప్రతి డెంటిస్ట్ ప్రతి ఒక్కరు కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రతి ఒక్క యువత కానీ ఇట్లాంటి ఒక అంటే ఒక స్ట్రాంగ్ ఆపరేషన్ కి, ఒక అంటే ఒక ఛాలెంజింగ్ ఆపరేషన్ కి we all support. ఎందుకంటే ఇట్లాంటి ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇంత అసలు మొన్న పెహల్గామ్ లో ట్వంటీ సెకండ్ ఏప్రిల్ రోజు ఇంత అసలు ఘోరంగా అసలు వాళ్ళు ఇన్నోసెంట్ పీపుల్ కి చంపడం జరిగింది. అది అసలు అనవసరమైన ఇది. ఎందుకంటే ఇట్లాంటి ఎట్లా వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది, ఎలా వాళ్ళు మన భారతదేశంలో లోపల రాగలుగుతున్నారు. సో ఇట్లాంటి ఆ వర్డ్ కూడా సింధూర్, చాలా మంది వాళ్ళ సింధూర్ కోల్పోయారు కాబట్టి ఇట్లా ఒక పేరు పెట్టారు, that is operation Sindoor. పేరు కరెక్ట్ ఉంది అంటే ఇంకా మా arm forces, Indian arm army కూడా ఇప్పుడు అసలు గమ్మును ఊకోరు. వాళ్ళు మొత్తం ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో, కాశ్మీర్ ఆక్యుపైడ్, ఎక్కడెక్కడ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏరియాలో వీళ్ళంతా దాచుకొని కూర్చుని ఉన్నారో, అది పాకిస్తాన్ అయినా ఉండని లేకపోతే ఏ వేరే ఏ దేశమైనా ఉండని, భారతదేశంకి గెలిస్తే మాత్రం మన బలం ఏముందో ఖచ్చితంగా చూపిస్తాం.
ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా తమ ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. మనం సైనికుల్లాగా సరిహద్దుల్లోకి వెళ్లి పోరాడలేకపోవచ్చు, కానీ పోరాడుతున్నటువంటి సైనికుల మనోస్థైర్యాన్ని పెంచే విధంగా వారికి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకుంటా ఉన్నాం. కానీ దేశ సరిహద్దులంటే కేవలం భౌగోళికమే కాదు, ఈ దేశ ప్రజల ఆశలు. సైనికులు దేశ సరిహద్దుల్లో పోరాడుతున్నారంటే వాళ్ళు కేవలం భౌగోళికంగా మన భూమిని కాపాడడమే కాదు, భారతదేశ వారసత్వాన్ని.